హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనపడే బోన్ వచ్చేసరికి బావురు పిల్లు బోన్ అండి. దీని కొలతలు వచ్చేసరికి 3.5 బారు, 15 అంగుళాలు వెడల్పు, 18 అంగుళాలు ఎత్తండి. దీన్ని నరసాపురం నుంచి కిషోర్ గారు ఆర్డర్ ఇచ్చారండి. నా మీద నమ్మకంతో ఈ బాక్స్ అనేది ఆర్డర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. దీన్ని నేను తయారు చేయడానికి నాకు 2 రోజులు పట్టిందండి. ఇది ఆ కొలతలే కాకుండా ఇది సపరేట్ బాక్స్ వచ్చేసరికి 9 అంగుళాలు 9 అంగుళాలు కొలత అండి. ఇది ఇందులో ఏంటంటే మనం కోడి పిల్ల వేసుకున్నా మెత్తలు వేసుకున్నా అది వచ్చి తిందండి. తినకుండానే అది ఏంటంటే అది ఎదురుగుండగా కనపడద్ది. అది కనపడినప్పుడు ఆ ఎదురుగుండగా వచ్చి ఆ రేకు మీద ఎప్పుడైతే కాలేస్తో ఈ వెనకాల పెద్ద రేకు అనేది అది టక్మని పడిపోద్దండి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు ఏ విధంగా సెట్ చేస్తే ఎలా పడద్ది అనేది. ఇదిగోండి, ముందు ఏంటంటే ఆ బోన్ అనేది ఆ విధంగా ఉంటుంది కదండి. ఊసను ముందు పైకి అలా లేపాలి. లేపిన తర్వాత రేకు అనేది అలా పైకి లేపి అది కింద పడుకోకుండా ఊస అనేది అడ్డుగా ఉంటుంది అనమాట అండి. అప్పుడు ఏంటంటే కింద బాటం రేకు దానికి అలా జాయింట్ అనేది అలాగా దానికి దానికి టచ్ అయ్యేలాగా పెట్టాలి. అప్పుడు ఆ రేకు మీద కాలేస్తుంది కదండి వచ్చి, ఆ రేకు అనేది టక్మని పడిపోద్ది అనమాట అండి. అంతే. దీని తర్వాత వచ్చేసరికి
6అరల box ఒకటి ఆర్డర్ వచ్చిందండి. అది రామచంద్రపురం మన ఆటో మీద తీసుకుని వెళ్ళి ఇచ్చి రావాలి. దాని అండి ఈ మెటీరియల్. కింద కోళ్ళు నిలబడడానికేమో అడుగున సిమెంట్ డోర్ షీట్ అండి. ఆ వెనకాలే వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్లేమో బ్యాక్ సైడ్ అనేది వేస్తాను. మళ్ళీ కోళ్ళు అందులో వేసిన కింద ఇసుకేస్తారు కదండి, వేసినప్పుడు దువ్వినాక బయటికి రాకుండా సైడ్ అమ్మట ఓ 4 అంగుళాల చెక్క అనేది వస్తుంది. ఇది రేపటి నుంచి అనేది స్టార్ట్ చేయాలండి. ఇదిగోండి, ఇదే టైప్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి 2 డోర్లు రావు, ఒక సింగిల్ డోర్లు వస్తాయి. పైన 3 అరలు, కింద 3 అరలు అండి. ఇది నేను అంతకుముందు చేశాను ఈ బాక్సు. దీన్ని చూసి అలా చేయాలని చెప్పారండి. ఇదంతా మొత్తం బోల్ట్ ఫిట్టింగ్, ఊడదీసేసి పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నానండి. Please subscribe. Thanks for watching అండి.